వర్షాన్ని సైతం లెక్క చేయకుండా శంకర్ విలాస్ నాలుగవ లైన్ల బ్రిడ్జ్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి.
నగరంలో కొంచెం వర్షం పడితేనే రోడ్లన్నీ జలమయమైపోయి తటాకాలను తలపిస్తున్నాయి. దీనికి కారణం డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవటమేనని నగరవాసులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నాలుగు లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం పనులు మొదలు పెట్టడంతో నగర ప్రజలు విపరీతమైన ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కొంటున్నారు. మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కాంట్రాక్టర్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. తాలూకా వైపు, ఏసీ కాలేజ్ వైపు మొత్తం ఆరు పిల్లర్లు నిర్మాణం చేస్తున్నారు. వర్షంలో సైతం పనులు జరుగుతూ ఉండడంతో అనుకున్న సమయానికి బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యే అవకాశం ఉందని స్థానికులు భావిస్తున్నారు.